మనము అక్కడ
సార్ పిఓ గారు.
బొట్టు పెట్టి గ్రీన్ తీసుకోండి.
వచ్చినా మళ్ళీ కలుస్తా ప్రసాద్.
చూసు.
నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రద. ఇక్కడ పూజ చేయండి. ఓం విభూత్యై నమః. దివ్యైర్నానాగంధైः సుసంయుతః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ. సార్, మీరు కూడా మూడు సార్లు చెప్పండి. ఓం ఘోరే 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 సర్వేభ్యో నమస్తే రూపేభ్యో హర హర మహాదేవ హర.
రావాలి.
దేవాస్తామ స్వరూపా ప్రసవాదంతే. ఓం ధ్రువంతే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాంద్రస్తు. ధ్రువస్తు ముహూర్తోస్తు దానో దేవి ధనవాద్రరాష్ట్రపతి ప్రసుతో ధ్రువాద్యౌర్ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగదో ధ్రువ.
ఓకే, అటు అటు. అదే drinking water ప్రాబ్లం ఎక్కువ ఉంది. ఎస్పెషల్లీ ఇప్పుడు కృష్ణా కింద వాటర్ లేదు. యాక్చువల్గా పులిచింతల నుంచి కొంచెం స్టోర్ చేసి పంపించేవాళ్ళు వాటర్. బట్ పులిచింతలో కూడా ఇవాళ హాఫ్ టీఎంసీ ఉంది. Every year thirty thirty five T M Cs reserve చేసుకునేవారు పులిచింతల్లో. దురదృష్టం మొన్న గవర్నమెంట్ అసలు అసలు రిజర్వే చేయలేదు. ఇప్పుడు లక్కీగా ఇప్పుడు పట్టిసీమ మనం ఓపెన్ చేసాం కాబట్టి ఇప్పుడు వాళ్ళకి drinking water పర్పస్లో సాల్వ్ అవుతుంది. ఇప్పుడు పట్టిసీమ కనుక వాటర్ లేకపోతే ఆ పులిచింతల్లో వాటర్ రిజర్వ్ చేయలేదు కాబట్టి కృష్ణాకి ఒక చుక్క నీరు లేకపోయింది, మంచినీళ్ళు కూడా లేకపోయింది.